ఈ పాఠ్యాంశంలో శబ్దాలంకారాలలో ఒకటి అయిన ముక్తపదగ్రస్తాలంకారం గురించి తెలుసుకుందాం. ముక్తపదగ్రస్తాలంకారం పాదాంతమున గాని వాక్యాంతమున గాని విడిచిన పదాన్ని అవ్యవధానంగా మరల ప్రయోగించబడటం ముక్తపదగ్రస్తం. ఒక పదము చివర వదిలిన పదాన్ని మరల రెండవ పాదం మొదటి పదంగాను, రెండవ పాదం చివర వదిలిన పదాన్ని మూడవ పాదం మొదటి పదంగాను, మూడవ పాదం చివర వదిలిన పదాన్ని నాలుగవ పాదం మొదటి పదంగాను స్వీకరించటాన్ని ముక్తపదగ్రస్తాలంకారం అంటారు. ఉదాహరణకు కావ్యాలంకార సంగ్రహములో రామరాజభూషణుడు రాసిన పద్యాన్ని పరిశీలించుదాం. సుదతీ నూతన మదన మదనాగతురంగపూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన రదనాగేంద్ర నిభకీర్తిరస నరసింహ. ఇందులో మొదటి పాదం చివరగల పదంతో రెండో పాదం, రెండో పాదం చివరగల పదంతో మూడో పాదం, మూడో పాదం చివరగల పదంతో నాలుగో పాదం ప్రారంభమైంది. అందువల్ల ఇది ముక్తపదగ్రస్తాలంకారం. ఈ ముక్తపదగ్రస్తాలంకారానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. విద్య వల్ల వినయం, వినయం వల్ల యోగ్యత, యోగ్యత వల్ల ఉద్యోగం, ఉద్యోగం వల్ల ధనం, ధనం వల్ల దానం, దానం వల్ల సుఖం లభిస్తాయి. ఓ రాజా, శత్రువులను జయించుము, జయించి రాజ్యాన్ని పొందుము, పొంది ప్రజలను పాలించుము, పాలించి సుఖము పొందుము. అదుగదుగో గోడ, గోడ పక్కన నీడ, నీడలో లేగ దూడ, దూడ వేసింది పేడ. మార సుందర సుందర ధీరమూర్తి, మూర్తి గతలోక లోక ప్రపూజితాంగ, అంగ సంగత గంగ గంగాంతరంగా.
ఈ ఉదాహరణలలో ముక్తపదగ్రస్తాలంకారం జరిగిన విధానాన్ని ఎరుపు అక్షరాలలో గుర్తించడం జరిగింది, గమనించగలరు.